బ్లాక్మెయిల్ రాజకీయాలు మానుకోకపోతే ఉద్యోగుల ఫెడరేషన్ నాయకుడు వెంకటరామిరెడ్డి నీకు తోట కట్ చేస్తాం. ప్రజల డబ్బును జీతంగా తీసుకొని విధులకు హాజరు కాకుండా సంఘం పేరు చెప్పుకొని ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తే నీకు తగిన రీతిలో బుద్ధి చెప్తాం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సప్తగిరి ప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు.
ఉద్యోగుల సంఘం నాయకుడు వెంకటరామిరెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎవరైతే ఉద్యోగాలను వేధిస్తున్నారో వాళ్ళ పేర్లు రాసుకోమంటున్నాడు. నేను అడుగుతున్నాను, నువ్వు ఉద్యోగ సంఘ నాయకుడు లేకుంటే రాజకీయ నాయకుడివా? ఐదు సంవత్సరాలుగా ఏం కళ్ళు మూసుకుని ఉన్నావా నేను అడుగుతున్నాను. వెంటనే ఐఆర్ ఇవ్వాలి, ఒక డిఏ అయినా ఇవ్వాలంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆరు డిఏలు ఇవ్వలేదు కదా, ఏం సంకనాకుతా అంటావు ఐదు సంవత్సరాలు? నువ్వు మాకు చెప్తాన్నావా నీతులు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉపాధ్యాయులను తీసుకుపోయి బ్రాందీ షాపుల కాడ కరోనా టైంలో డ్యూటీలు వేసినాడు. అప్పుడు నువ్వు ఎవరు సంఖ నాకుతా ఉన్నావు? నువ్వు వెంకటరామరెడ్డి నేను అడుగుతున్నా నేను. నువ్వు చెప్తే మేము డిఏలు ఐఆర్లు ఇచ్చే పరిస్థితులు లేము. నోరు అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఉదయాన్నే ఐదో గంటకంతా వచ్చి పెన్షన్ లేకుంటే ఏం కొంపలు అంటుకొని పోతుందని అడుగుతున్నాడు. ఒకరోజు జీతం ఆలస్యం అయిపోతే ఏమైపోతుందని మేము అడిగితే, నువ్వు ప్రభుత్వ ఉద్యోగి, పబ్లిక్ సర్వెంట్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకో వెంకటరామిరెడ్డి. ఈ దేశంలో బిల్ల బంట్రోత్ దగ్గర నుండి రాష్ట్రపతి వరకు ప్రజలు ఇచ్చే పన్నులతో కట్టే జీతం డబ్బులతో జీతం తీసుకుంటున్నారు. నువ్వు ప్రభుత్వాన్ని బెదిరించే విధంగా వాళ్ళ పేర్లు రాసి పెట్టుకోండి, వీళ్ళు పేర్లు రాసి పెట్టుకోండి అంటే ఆల్రెడీ నీ పేరు రెడ్ బుక్లో ఉండాలి. పిచ్చి పిచ్చి వేషాలు వేసినావంటే నాలుక కట్ చేస్తారు. వెంకటరామిరెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలా. నువ్వు ఉద్యోగ సంఘం నాయకుడు కొని ఏ రోజైనా విధులకు హాజరై ఉన్నావా? ఇప్పుడు ఉద్యోగాన్ని డ్యూటీకి పొమ్మంటే ప్రెస్ మీట్లు పెట్టేది, బ్లాక్మెయిల్ చేసేది, ఉద్యోగస్తులు ఐదో గంటకంతా రమ్మంటున్నారంటే వేరే ఊర్లో నుండి. నీకు తెలియదు ఆ మాత్రం. నువ్వు ఎక్కడ డ్యూటీ చేస్తున్నావు అక్కడే కాపురం ఉండాలా. వేరే ఊర్లో నుంచి నిన్ను ఎవరు రమ్మన్నారు? ఆ ఊర్లోనే ఉండు కాపురము. కాబట్టి వెంకటరామిరెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలా. నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నీ తోక కట్ చేసే రోజులు ఎంతో దూరంలో లేదు.